ఈ నెల ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త నిరసనను జయప్రదం చేయాలని కార్మిక రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ మేరకు కొత్తపేట సిపిఐ కార్యాలయంలో కార్మిక రైతు సంఘాలు ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. దశాబ్దాల పోరాటాలతో సంపాదించుకున్న హక్కులను ప్రభుత్వం వరుసగా రద్దు చేస్తుందని ఆరోపించారు. మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ ను అమలు చేయడం కార్మిక దోపిడీకి దారితీస్తుందని చెప్పారు. సమ్మె హక్కు, ఈఎస్ఐ, పీఎఫ్ భద్రతలు, తగిన వేతనం అడిగే హక్కులు ప్రమాదంలో పడుతున్నాయని పేర్కొన్నారు. ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా బలహీనపరిచే ప్రయత్నం జరుగుతుందని విమర్శించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి Pachchila Shivaji, municipal workers union నగర కార్యదర్శి Kota Malyadri, auto drivers and workers union అధ్యక్షుడు ఆకిటి అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత జయప్రదం చేయండి. నవంబర్ ఇరవై ఆరున జరగబోయేటువంటి ధర్నాను, దేశవ్యాప్తంగా జరగబోతున్నటువంటి నిరసన కార్యక్రమాలను, ఎనిమిది సెంటర్లో జరగబోతున్నటువంటి ధర్నాను, ఎనిమిది సెంటర్లో జరగబోతున్న ధర్నాను, ఇరవై ఆరో తారీఖున జరగబోయే ధర్నాను, ఇరవై ఆరో తారీఖున జరగబోయే ధర్నాను.
బీజేపీ అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా పదకొండు ప్రజా సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు కలిపి దేశవ్యాప్త నిరసన తెలియజేయబోతా ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ ప్రవేశపెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంది. ఆ పూర్వ రంగంలో అన్ని ప్రజా సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు సుమారు నాలుగు ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఎక్కడా కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా వ్యతిరేక విధానం అవలంబిస్తా ఉంది. అదే బీజేపీకి వ్యతిరేకంగా ఇప్పటికీ సుమారు దేశవ్యాప్తంగా రెండున్నర కోట్ల మంది అన్ని వర్గాల ప్రజలు సమ్మె చేసినా కూడా బీజేపీ ప్రభుత్వం పెడచెవిన పెట్టి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ పెడతా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఉద్యోగ సంఘం పెట్టుకునే అవకాశం లేదు, ఉద్యోగ భద్రత లేదు, పిఎఫ్ రద్దవుతోంది, అదేవిధంగా జీతాలు తక్కువ అవుతాయి, అదేవిధంగా పనిభారం పెరిగి పట్టు బానిసల్లాగా పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా రైతులకి నల్ మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి.
ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని, ముఖ్యంగా రెండు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎన్నికల ప్రణాళికలో చేర్చి దేశ ప్రజలకి వాగ్దానం చేసిన మోడీ ఇవాళ ఏమైతే చెప్పాడో ఆచరించకపోగా పబ్లిక్ సెక్టార్లో ఉన్న అన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. లాభ లాభాలతో కూడిన అనేక పరిశ్రమలు, ఎల్ఐసి, జిఐసి, బ్యాంకులు, పోర్టులు, రైల్వేస్ అన్నీ కూడా, రోడ్లు మొత్తం, ఆఖరికి ఎయిర్ ఎయిర్ మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కీలక పరిశ్రమల్ని, కీలక రంగాలను తన గుప్పిట్లో ఉంచుకుంటే రక్షణ రంగం కానీ, విదేశ రంగం కానీ, ఆర్థిక రంగం కానీ, ఈ ఈ సహజంగా ఏ ఏ ప్రభుత్వాలైనా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇవి కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండాల్సింది. వాటిని నిర్వీర్యం చేస్తూ, అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ, ప్రశ్నించిన మేధావుల్ని ఎక్కడా అడ్రస్ లేకుండా చేస్తూ, రైతులకి కార్మికులకి.